ఐదేళ్ల తరువాత పట్టిసీమలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కృష్ణా డెల్టా రైతులకు అండగా నిలవాలి అనే సంకల్పంతో ఎత్తిపోతల పథకాన్ని మళ్లీ కళకళలాడించనున్నారు. గత ప్రభుత్వ పాలనలో పూర్తిగా పడకేసి రైతులకు సాగునీటి కష్టాలను మిగిల్చిన ఇప్పుడు జల కళను సంతరించుకోనుంది. రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు పట్టిసీమల ఎత్తిపోతల ద్వారా నీటిని విడుదల చేశారు.
పట్టిసీమ ఎత్తిపోతల నుండి గోదావరి జిల్లాలకు సాగునీరు, తాగునీరు విడుదల సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు మంత్రి నిర్మలా రామానాయుడు. ఉమ్మడి కృష్ణా, పశ్చిమ గోదావరి డెల్టాల రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తయ్యేలోగా రైతులు సాగునీటి కోసం ఇబ్బందులు పడకూడదనే దృక్పథంతో అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు పదహారు వేల కోట్లతో ఏడాది వ్యవధిలోనే పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని నిర్మించారు. దీని నుంచి పద్దెనిమిది వందల క్యూసెక్ల జలాలు పంపిణీ జరిగేది. ఏటా నాలుగు లక్షల ఎకరాల్లో సాగు చేసేవారు. టీడీపీ ప్రభుత్వం పట్టిసీమ ఆరంభం నుంచి రెండు వేల పంతొమ్మిది రబీ సీజన్ వరకు మూడు వందల ఐదు పాయింట్ సున్నా ఏడు టీఎంసీల నీటిని కృష్ణా, రాయలసీమ, ఉమ్మడి పశ్చిమ డెల్టాలకు పంపిణీ చేసింది. తరువాత వైసీపీ ప్రభుత్వ పాలనలో ఎత్తిపోతల పథకాన్ని నాలుగేళ్లు పడకేయించి రైతుల ఉసురు పోసుకుంది. రెండు వేల ఇరవైలో నాలుగు పాయింట్ ఐదు నాలుగు రెండు నాలుగు టీఎంసీలు, రెండు వేల ఇరవై ఒకటిలో ఒకటి పాయింట్ ఆరు నాలుగు ఒకటి ఏడు టీఎంసీలు పంపిణీ చేసింది. నాలుగేళ్లలో యాభై ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు రెండు ఒకటి టీఎంసీలు మాత్రమే ఇచ్చింది. ఈ ఏడాది పంటలకు సాగునీటి కోసం ఎదురుచూస్తున్న రైతులకు పట్టిసీమ నేటి నుంచి జీవధార కానుందని రైతులు ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారు.